హాయ్ హలో, ఈరోజు వచ్చేసి హెల్తీగా టేస్టీగా ఇంట్లో ఊతప్పం ప్రిపేర్ చేసుకోవడం ఎలా అంటే ఇలా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. Please like, share and subscribe my channel. First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా దోశ పిండిలాగా ఇలా మిక్సీ పట్టుకుంటాం కదా, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకోవాలి. ఓ సూపర్ హెల్తీ టేస్టీ ఊతప్పం ఒకసారి మీరు ట్రై చేయండి. పిండిలా కలుపుకొని అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఆనియన్ ముక్కలు ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని పెనం అనేది పెట్టుకోవాలి. వేడయ్యాక ఆనియన్తో ఇలా రుద్దండి, బాగా వస్తుంది ఊతప్పం. వావ్, ఒకసారి మీరు ట్రై చేయండి. Please like, share and subscribe my channel. పిండి అయితే ఇలా వేసుకోండి, మరి పలుచగా గరిటెతో అనొద్దు, కొంచెం అనుకోండి, మందంగా ఉంటుంది. బాగా ఊతప్పం మెత్తగా సాఫ్ట్గా క్రిస్పీగా వస్తుంది. ముందుగా కట్ చేసుకున్న ముక్కలు అనేది ఈ ఊతప్పంపై ఇలా వేసుకోవాలి. చూడండి, బాగా అయితే వచ్చేసింది. మెత్తగా సాఫ్ట్గా క్రిస్పీగా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. Please like, share and subscribe my channel. ఇలా వేసాక ఊతప్పం అనేది కాలాక మరోవైపుకి తిప్పేయండి. చూడండి, మరోవైపు టర్న్ చేసుకొని ఊతప్పాన్ని ప్లేట్లోకి తీసుకొని తినేసేయడమే. Please like, share and subscribe my channel. Wow, ఇంత ఈజీగా అనుకుంటున్నారా? ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. ఎవరికైనా హెల్తీగా టేస్టీగా, చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు పచ్చిమిరపకాయలు అల్లం ముక్కలు లేకుండా ఇలా చేసుకోండి. పెద్దవాళ్ళకైతే అన్నీ కలిపి ముక్కల్ని ఇలా వేసుకొని ఊతప్పంలోకి, ఇంకా కారం తినే వాళ్ళైతే కొంచెం వెల్లిపాయ కారం కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. నచ్చినట్లయితే ఒకసారి మీరు ట్రై చేయండి. Please like, share and subscribe my channel. హెల్తీగా టేస్టీగా ఊతప్పం ఇలా ప్రిపేర్ చేసుకోండి. వావ్, ఎంత టేస్టీగా ఉందో మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి, రెండు వైపులా తిప్పాక ఇలా ఊతప్పం అనేది ప్రిపేర్ అవుతుందిగా. ఇలా ప్లేట్లో తీసుకొని కొంచెం కారం, మార్చిన కారము అండ్ చట్నీ రెండు వేసుకొని కాంబినేషన్లో తినేసేయండి. చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. ఈజీగా సింపుల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ టిఫిన్ ఊతప్పం. మీరు ట్రై చేయండి.
Wow, simple healthy tasty uttapam ready. Please subscribe my channel.